హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొత్త రెసిపీతోనే వచ్చాను. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? చూడు, బీన్స్ కర్రీ మామూలుగా అందరు చేసుకునేది బీన్స్ కర్రీ, కానీ నేను ఎలా చేశానో ఒక్కసారి చెక్ చేయండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే, మనకు బీన్స్లో ఫైబర్ ఉంటుంది. నేను కొంచెం శనగలు యాడ్ చేశాను కదా, నేనేం ఉడకబెట్టలేదు, అవి పచ్చి శనగలే. ఇవి పచ్చి శనగలే యాడ్ చేసిన. ఎట్లాగో కర్రీతో పాటు ఉడికిపోతాయి, బాగుంటుంది. మరీ ఉడకబెట్టిన వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. దీంతో ప్రోటీన్ కూడా వస్తుంది మనకి. చూడండి, వెజిటేబుల్లోనే ప్రోటీన్ కూడా యాడ్ చేసుకుంటే మనకి డైలీ అవసరం ఉండే ప్రోటీన్ కొంచెం అన్నా మనకి వస్తుంది అనమాట. అందుకే నేను ఇలా ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చేశాను. అప్పుడు అనిపించింది మీకు కూడా చేసి చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి చేసి చూపించాను. దీంట్లో నేను ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయలేదు. కొత్తిమీర ఒక్కటి నా దగ్గర లేకుండే, అందుకనే కసూరి మేతి మాత్రమే ఇయ్యండి. ఎందుకంటే వెజిటేబుల్స్లో లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేస్తే కనుక అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో టేస్ట్. ఇంకోటి హెల్త్కి కూడా చాలా మంచిది కసూరి మేతి అంటే. మెంతి కూరనే కదా, అది ఎండబెట్టిన మెంతి కూరనే. మీరు ఎందుకంటే దాంతో షుగర్స్ కూడా కొంచెం తగ్గుతాయి. అందుకే నేను డయాబెటిక్, అందుకే ప్రతి కర్రీలో లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తాను, ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తా. దీంట్లో ఎక్స్ట్రా నేను యాడ్ చేసింది ఏం లేదు, ధనియా పౌడర్ అండ్ కోకోనట్ పౌడర్ అంతే. అది కూడా కోకోనట్ పౌడర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు కొంచెం ఇష్టం అనమాట, చాలా ఇష్టము. ఇది ఇట్లా ముద్ద కూరలాగా చేసుకొని చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, డెలిషియస్గా ఉంటుంది కర్రీ మాత్రం. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి, ఓ లైక్ చేయండి, ఓ షేర్ చేయండి. మీ లైక్లు మాకు చాలా ఇన్స్పిరేషన్ అనమాట. ఓ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.